Welcome to my channel. Murali నుంచి తప్పించుకొని వచ్చి దివ్య బండారాన్ని బయటపెట్టిన అరవింద షాక్లో అను. నిజంగానే మురళి నుంచి తప్పించుకొని వచ్చి అరవింద దివ్య నిజస్వరూపాన్ని బయట పెట్టబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. అను అయితే వేరే కాపురం పెడదామని ఇక ఆర్యాని అయితే అడుగుతూనే ఉంటుంది పదే పదే. అప్పుడు ఇక ఆర్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అనుకి నచ్చ చెప్పాలని చూస్తూ ఉంటాడు. ఎంత చెప్పినా సరే అస్సలు కూడా అను అయితే వినిపించుకోదు. తర్వాత దివ్య అయితే ఇక అను దగ్గరికి వచ్చి మంచి నిర్ణయం తీసుకున్నా వదిన, ఇప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయం విని పద్మావతి వదిన షాక్ అయిపోతుంది. ఇన్ని రోజులు తన స్వార్థాన్ని చూపించింది, ఇప్పుడు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకునేసరికి దెబ్బకి దిగొస్తుంది అని అంటూ ఉంటుంది దివ్య అయితే. పద్మావతి బ్రతిమలాడినా ఎవరు చెప్పినా నేను అస్సలు కూడా ఇంట్లో ఉండను, వెంటనే వెళ్ళిపోతామే అని అంటూ ఉంటుంది అను అయితే. తరువాత దివ్య ఈ శుభవార్తని మురళీకి చెప్పాలని మురళీకైతే కాల్ చేస్తుంది. అప్పుడే ఇక మురళి అయితే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు దివ్య అని అంటూ ఉంటాడు. బావా, మనం అనుకున్నట్టే మన ప్లాను సక్సెస్ అయిపోయింది. అను పద్మావతి విడిపోతున్నారు. అను ఆర్యని తీసుకొని వేరే కాపురం పెట్టడానికి సిద్ధమవుతుంది అని అంటూ ఉంటుంది దివ్య అయితే. దివ్య మాటలు విని మురళి అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. నిజమా దివ్య, నువ్వు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటాడు. అవును బావా, మొత్తానికి నేను ఇక్కడుండి ఇది సాధించాను అని అంటూ ఉంటే, అందుకే దివ్య నిన్ను అక్కడ ఉండమని చెప్పింది. ఆ రోజు నీ వీడియోని చూపించి పద్మావతిని మోసం చేసి పద్మావతిని బెదిరించి ఆస్తిని కొట్టేశాను. ఇప్పుడు నువ్వు ఆ ఇంట్లో చేరి ఆ కుటుంబాన్ని ముక్కలు చేస్తున్నావు. శభాష్ దివ్య, మీ నాన్నని వాళ్ళు అవమానించినందుకు వాళ్ళకి తగిన బుద్ధి చెప్తున్నావు అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక దివ్య అయితే మరి అరవింద్ చేత ఎప్పుడు నువ్వు ఆస్తిని రాయించుకుంటున్నావు బావా అని అంటూ ఉంటే, రేపే దానికి పునాది వేస్తున్నాను, అరవింద్ చేత సంతకం పెట్టించుకోబోతున్నాను. అరవింద్ని ఎలాగైనా సరే నేను ఒప్పించి తనకి నేను సంతకం పెట్టించి తీరుతాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇదంతా విన్న అరవింద్ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే అక్కడ ఉన్న నా చెల్లెలు దివ్య వీడి మనిషి అనమాట. అక్కడే ఉండి వాళ్ళని విడగొడుతూ ఇక్కడ ఈ రాక్షసుడికి చెప్తుందా, నేను ఇంకా ఇక్కడే ఎందుకు ఉన్నాను, తప్పించుకొని వెళ్ళిపోవచ్చు కదా, నా కుటుంబాన్ని ఆ దివ్య బారి నుంచి ఎలాగైనా రక్షించుకోవాలి. దివ్య మంచిదని అందరూ నమ్ముతూ ఉంటారు. అది చిన్నపిల్ల, దానికేం తెలుసని అందరూ కూడా దాన్ని ఎవరూ కూడా పట్టించుకోరు. కానీ ఇప్పుడు ఆ ఇంట్లో ఉంటూ వాళ్ళ వెనకాతలే గోతులు తవ్వుతుంది. ఇంకా నా కుటుంబాన్ని నాశనం కానివ్వను. ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి. ఈ రాక్షసుడు బారి నుంచి తప్పించుకొని వెంటనే విక్కీని చేరుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది అరవింద్ అయితే. మురళి అయితే అరవింద్ దగ్గరికి వస్తాడు. ఇక వచ్చి అంటూ ఉంటాడు అరవింద్తో, ఏంటి అరవింద, ఏంటి అలా టెన్షన్ పడిపోతున్నావు అని అడుగుతూ ఉంటాడు. నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా, అందుకని నన్ను నేను తిట్టుకుంటున్నాను. నీలాంటి రాక్షసుడు బుద్ధిని నేను కనుక్కోలేకపోయాను అని తిట్టుకుంటున్నాను అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అలాంటి అసలు నాలాంటి అందగాడు నీలాంటి కుంటిదాన్ని పెళ్లి చేసుకొని రాణమ్మ రాణమ్మ అంటూ వెనకాలే పిచ్చి కుక్కలాగా ఎలా తిరుగుతాడనుకున్నావు నువ్వు? నిజంగా నువ్వు పిచ్చిదానివే అని అంటూ ఉంటాడు మురళి అయితే. అవును, నేను పిచ్చిదాన్నే. నేను పిచ్చిదాన్నో వెర్రిదాన్నో తెలివైన దాన్నో ముందు ముందు నీకే తెలుస్తుందిలే అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక అరవింద మాటలు విని షాక్ అయిపోతూ ఉంటాడు మురళి. ముందు ముందు తెలుస్తుందేంటి, ఏం చేస్తున్నావు, ఏం ప్లాన్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు మురళి అయితే. ఏం ప్లాన్ చేస్తే నీకెందుకు అని అంటూ ఉంటుంది అరవింద. ఇక అరవింద అన్న మాటకి అప్పుడే మురళి అయితే, రేపటితో నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుందిలే, నువ్వు కంగారు పడుకో అని అంటూ ఉంటాడు మురళి. ఇక నీకు వినాశకాలే విపరీత బుద్ధులు, పాపం పోయే ముందు ఇలాంటి పగటి కలలు కంటూ ఉంటావు నువ్వు అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక తరువాత రౌడీలను కాపలా పెట్టి మురళి అయితే బయటికి వెళ్తారు. ఇక ఇంతలో ఇక ఆ రౌడీలకి ఫోన్ వస్తే చెరొక పక్కకి వెళ్ళిపోతారు. అరవింద నిద్రపోతుందని ఇక బయటికి లాకు వేసి వెళ్ళిపోతారు. ఇక లాకు వేసి వెళ్ళిపోగానే అరవింద మరొక డోర్లో నుంచి తను తప్పించుకొని ఇక వెళ్ళిపోతుంది. అలా తప్పించుకొని అరవింద్ అయితే వాడి నుంచి బయటపడుతుంది. మురళి అయితే ఇంటికైతే వస్తాడు. మురళి ఇంటికి వచ్చేసరికి అరవింద్ అయితే అక్కడ ఉండదు. ఇక అరవింద కనిపించకపోయేసరికి షాక్ అయిపోతూ ఉంటాడు మురళి అయితే. ఈ అరవింద ఎక్కడికి పోయింది, ఎక్కడికి తప్పించుకుంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక అరవింద తాళిబొట్టు కూడా తీసేసి మంచం మీద పెట్టేసి తనైతే వెళ్ళిపోతుంది. మెడలో తాళిబొట్టు కూడా తీసేసిందంటే అన్నిటికీ తెగించేసింది ఈ అరవింద. వెంటనే దివ్యకి కాల్ చేయాలి అని దివ్యకి కాల్ చేయబోతూ ఉంటాడు మురళి అయితే. కానీ దివ్య ఫోన్ అయితే పనిచేయదు. దివ్య ఫోను స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఈ దివ్య ఫోను స్విచ్ ఆఫ్ వస్తుందేంటి, అసలు తను చూసుకుందా లేదా అని అనుకుంటూ ఉంటాడు మురళి. తరువాత ఇక విక్కీ ఆఫీస్ నుంచి వస్తూ ఉంటే అప్పుడే బస్ స్టాండ్ దగ్గర తను అరవింద్ అయితే ముసుగు వేసుకొని కనపడుతుంది. అలా ముసుగు వేసుకొని కనపడిన అరవింద్ని విక్కీ అయితే గుర్తుపట్టేస్తాడు. ఇక విక్కీ గుర్తుపట్టేసి వెంటనే అరవింద్ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, అక్క అని పిలుస్తాడు. అక్క అని పిలిచేసరికి విక్కీ అంటూ ఒక్కసారి విక్కీని పట్టుకుని ఎమోషనల్ అవుతూ ఉంటుంది అరవింద. విక్కీని పట్టుకుని ఎమోషనల్ అవుతూ ఉన్న అరవింద్ని చూసి, అక్క ఏంటక్క నువ్వేంటక్క ఇక్కడున్నావు అని అంటూ ఉంటే, విక్కీ మనం వెంటనే ఇంటికి వెళ్ళాలి పద విక్కీ అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే విక్కీ అయితే అరవింద్ని ఇంటికి తీసుకొస్తాడు. అరవింద్ని చూసేసరికి అందరూ కూడా బయటికి వచ్చేస్తారు. అలా బయటికి వచ్చేసరికి అరవింద్ని చూసిన దివ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఈ అరవింద బావ నుంచి తప్పించుకొని వచ్చేసిందా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది దివ్య అయితే. అయినా దీనికి నా గురించి తెలియదు కదా, నటించేద్దాంలే అని అంటూ దివ్య దగ్గరికి వెళ్ళి, అక్క ఎలా ఉన్నావక్క అని అడుగుతూ ఉంటే కోపంతో రగిలిపోతూ ఉన్న దివ్య అని అరవింద్ అయితే చెంప పగలగొట్టేస్తుంది. దాంతో ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. దీన్ని ఎవ్వరూ నమ్మకండి, ఇది ఆ మురళీగాడి మనిషి. పద్మావతిని ఆ మురళీగాడు దీని వీడియోని చూపించి బెదిరించి ఆస్తిని లాక్కున్నాడు. కానీ ఆ వీడియో చూపించడంలో దీని పాత్ర కూడా ఉంది. ఇప్పుడు అనువుకి మాయమాటలు చెప్పి పద్మావతికి అనువుకి మధ్య గొడవలు పెట్టి అను వేరే కాపురం పెట్టాలనే ఆలోచన తీసుకొచ్చింది కూడా ఈ దుర్మార్గురాలే అని అంటూ అరవింద్ అయితే దివ్య బండారాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి అను అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటోదినా మీరు చెప్పేది అని అంటూ ఉంటే, అవును అను, ఇదే కావాలని మీ ఇద్దరిని విడదీసింది. ఇది ఆ మురళీగాడి మనిషి. ఇది నాన్నని మేము బాధ పెట్టామని మా మీద కక్ష పెంచుకొని ఇక్కడ మంచిదానిలా నటిస్తూ అందరి ముందు కూడా మంచిదానిలా జీవిస్తూ మీ అందరికీ కూడా నష్టమే కలగజేస్తుంది. ఇది ఇక్కడే ఉంటే ఇంకెంత కష్టాన్ని తీసుకొస్తుందేమో అని నేను వాడి నుంచి తప్పించుకొని వచ్చాను అని అరవింద్ అనేసరికి అప్పుడే విక్కీ దివ్య చంప పగలగొట్టి దివ్యని బయటికి గెంటేస్తాడు. ఇక దివ్య బయటికైతే వచ్చేస్తుంది. అలా వచ్చేసిన తర్వాత అమ్మ అమ్మ ఎక్కడుంది విక్కీ, అమ్మ ఎక్కడుంది అని అంటూ ఉంటే అప్పుడే విక్కీ అరవింద్ కాళ్ళ మీద పడి, నన్ను క్షమించక్క, ఆ రోజు కారులో ఉన్న పాప మన అమ్మ కాదేమో అని అనాథాశ్రమంలో వదిలేశాను. నువ్వు ఫోన్ చేసేటప్పుడు అక్కడికి వెళ్ళి చూశాను, కానీ ఎవరో తనని దత్తత తీసుకువెళ్ళిపోయారని చెప్పారక్క అని అంటూ ఏడుస్తూ చెప్తూ ఉంటాడు విక్కీ అయితే. ఆ మాట విని అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అరవింద షాక్ అయిపోతూ, ఏంటి విక్కీ అమ్మ ఎక్కడుందో తెలీదా అని అంటూ ఏడుస్తూ ఉండంగానే పాప ఏడుపైతే వినపడుతూ ఉంటుంది అరవింద్కి.
పాప ఏడుపు వినబడడంతో అదిగో పాప ఇంట్లోనే ఉందిగా విక్కీ అని అడుగుతూ ఉంటుంది అరవింద. అది ఆర్య అనులు దత్తత తీసుకొచ్చుకున్న పాపక్క అని అనంగానే అప్పుడే అరవింద లేదు తను నా పాపే అని పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తుంది. ఉయ్యాల్లో ఉన్న పాపని ఎత్తుకుంటుంది. ఎత్తుకొని అరికాలు చూస్తుంది. అరికాల్లో పుట్టుమచ్చ ఉంటుంది. విక్కీ నేను చెప్పాను కదా మన అమ్మాయి, ఇదిగో అరికాల్లో అమ్మకి పుట్టుమచ్చ ఉంది, ఆ రోజే నేను చూశాను అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఆ దేవుడు మనల్ని కరుణించాడక్క, అమ్మని మళ్ళీ మన ఇంటికే తీసుకొచ్చాడు. ఆర్య అను ఇద్దరు పిల్లలు లేరని నీ బిడ్డనే తీసుకువచ్చి మన ఇంటి వారసురాలుగా పెంచుతున్నారు అని ఎంతో ఆనందపడుతూ ఉంటారు అందరూ కూడా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.